Hi everyone, welcome to our channel. ఈరోజు బొబ్బర్లతో గారెలు ఎలా చేయాలో చూసేద్దాము. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటాయి. సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటాయి. మనం రెగ్యులర్గా మినపవడలు చేసుకుంటాం కదా, ఒక్కసారి బొబ్బర్లతో ఇలా గారెలు చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను ఒక గ్లాసు బొబ్బర్లు అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని ఒక 2 టైమ్స్ ఇందులో వాటర్ వేసేసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. బొబ్బర్లు తొందరగానే నానిపోతాయి, ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి 4 అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. మనం ఈవినింగ్ స్నాక్లోకి చేసుకున్నట్లయితే మధ్యాహ్నం నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనము పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, ఆనియన్స్ని ఇలా 4 ముక్కలుగా చేసుకోండి. ఒక 2 తీసుకున్నాను. వీటిని మిక్సీ చేసి పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే 4 అవర్స్ నానిన తర్వాత బొబ్బర్లను కూడా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోకుండానే గ్రైండ్ చేసుకోండి, బరకగా ఉంటేనే టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇక్కడ కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేశాను. అలాగే కొద్దిగా సాల్ట్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, ఆనియన్స్, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీరను కరివేపాకు కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, బొబ్బర్లు చక్కగా నానిపోయాయి. ఒక 4 అవర్స్ నానిపోయినా సరిపోతుంది మనకి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని ఒక బౌల్లోకి వేసేసుకొని ఇందులోనే బొబ్బర్లను వేసి గ్రైండ్ చేసుకుందాము. వాటర్ లేకుండా చూసుకోండి, కొంచెం గట్టిగానే రావాలండి పిండి అనేది. వాటర్ ఏం యాడ్ చేయకుండా అలానే గ్రైండ్ చేసుకొని కొన్ని బొబ్బర్లు పక్కన తీసి పెట్టుకున్నాను. బొబ్బర్లు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాము. థిక్ పేస్ట్ లాగానే ఉండాలి, వాటర్ వేయకుండా ఇలా థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఒక బౌల్లోకి గ్రైండ్ చేసుకున్న పిండిని తీసుకొని అందులోకి మనకు కావాల్సినవన్నీ యాడ్ చేసుకుందాము వన్ బై వన్. ఇక్కడ పిండి వేసుకున్నాం కదా, కొన్ని బొబ్బర్లు తీసి పెట్టుకున్నాం కదా పక్కకు, అవి కూడా వేసేసుకుందాము. ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుందాము. అలాగే కొత్తిమీర, కరివేపాకుని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నాను. అలాగే ఇక్కడే మనము సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి పేస్ట్ చేసినప్పుడు కొద్దిగా యాడ్ చేశాను కదా, ఇక్కడ చెక్ చేసుకొని ఇంకో కొంచెం యాడ్ చేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి.
ఒకవేళ ఆనియన్స్ కావాలి అని అంటే చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను పేస్ట్లోనే యాడ్ చేశాను కదా. మళ్ళీ పైనుండి కావాలన్నా కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపేసి పిండిని పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ కూడా పెట్టేశాను, ఆయిల్ వేడవుతుంది. పక్కన ఒక కప్లో వాటర్ తీసుకొని చేతికి వాటర్ అద్దుకుంటూ ఇలా చేసుకోవాలి. కొద్దిగా పల్చగానే చేసుకోండి, అప్పుడే లోపటి వరకు కాలి టేస్టీగా ఉంటాయి గారెలు. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని ఒక్కొక్కటిగా ఇలా తీసుకొని పిండిని వాటర్ అద్దుకుంటూ చేత్తోటి కొంచెం పల్చగా చేసేసుకొని హోల్ పెట్టేసుకొని వేసుకోవడమే అండి. ఇలా చేత్తోటి చేయడం రాని వాళ్ళు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద కూడా వేసేసి వేసుకోవచ్చు. నాకు చేత్తోటి వేయడమే ప్రాక్టీస్ కాబట్టి నేను అలా వేసేస్తున్నాను. చూడండి, ఇలా చేత్తో ఇలా పల్చగా అనుకుంటూ వేసేయడమే అండి. చూడండి, ఆయిల్ మంచిగా కాగిపోయింది. వేయగానే వెంటనే తిప్పేయకుండా ఒక 1 మినిట్ అయిన తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ బొబ్బర గారెలు చేసేసుకోవచ్చు ఈ విధంగా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకుంటే వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్ యమ్మీగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరుండి ఇలా కాల్చుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి, ఇలానే తినేసేయచ్చు చక్కగా. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మనం టమాటో చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఒకవేళ బ్రేక్ఫాస్ట్కి చేసుకునేలాగా అయితే నైట్ నానబెట్టేసుకోండి బొబ్బర్లని. ఈవినింగ్ స్నాక్ లాగా చేసేసుకుంటే మధ్యాహ్నం నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, తీసేద్దాము. ఇప్పుడు తీసేసి ఇలానే ఇంకో వాయిన్ కూడా వేసేసుకొని చేసుకోవడమే. చూసారు కదా ఎంత సూపర్గా ఉన్నాయో, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకో వాయి కూడా వేసేస్తున్నాను. కొద్దిగా వాటర్ టచ్ చేస్తూ చేసుకోండి, అప్పుడు గారె అనేది ఈజీగా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. ఆయిల్ కూడా మన మీద చిందకుండా ఉంటుంది. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ ఇలా టచ్ చేస్తూ గారె చేసుకొని వేసుకున్నట్లయితే ఈజీగా వేసేయచ్చు ఆయిల్లో.
అంతే అండి, చూసారు కదా, ఎంతో సింపుల్గా అండ్ ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా మనం పెసరపప్పు గారెలు, వడలు చేసుకుంటాం కదా, ఇలా కొద్దిగా డిఫరెంట్గా బొబ్బరి గారెలు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇంకో వాయి కూడా వేసాం కదండి, చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేస్తే సరిపోతుంది. నాకు ఒక గ్లాస్ అడికి నాకైతే 4 వాయిలు అయితే వచ్చాయండి. ఒక 25 దాకా అయితే వచ్చేసాయి ఈజీగా. చక్కగా మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి వేడివేడిగా చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇక్కడ ఇంకో వాయిని కూడా వేసానండి. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అంత టేస్టీగా కూడా వచ్చాయండి. ఇక్కడ ఇంకో వాయి కూడా వేసాను. మొత్తం 4 వాయిలు అయ్యాయండి. చూసారు కదా ఎంత సూపర్గా ఉన్నాయో బొబ్బర గారెలు. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకసారి గారెని చించి చూద్దాము ఎలాగుందో. లోపట చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే బయట ఇలా మంచిగా క్రిస్పీగా ఉంటుందండి, లోపల ఫ్లఫీగా సూపర్గా వస్తాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే తొందరగా కాలిపోతాయి, లోపట కాలకుండా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే సూపర్గా ఉంటుంది. బయట క్రిస్పీగా ఉంటాయి, లోపల ఫ్లఫీగా ఉంటాయి. గార లోపల వరకు మంచిగా కాలుతుంది. టేస్ట్ కూడా అన్నీ సరిపోయాయండి, సూపర్గా ఉంది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay friends, thank you for watching. బొబ్బర్లతో గుడాల recipe కూడా నా ఛానల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సూపర్ అంటే సూపర్గా వచ్చాయి బొబ్బరి గారెలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. లేట్ చేయకుండా ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.